Hello all. ఇప్పుడు 140 ఏళ్ల క్రితం మున్సిపాలిటీ అయ్యి సుమారుగా 45 ఏళ్ల క్రితం కార్పొరేషన్ అయిన విజయవాడ అభివృద్ధికి బాలారిష్టాలు అంటారేంటా, ఏదో కొత్తగా ఫామ్ అవుతున్నట్టు అనుకుంటున్నారా? అంటే గత 20-25 ఏళ్లలో మోడర్న్ డెవలప్మెంట్ కాంటెక్స్ట్లో హెడ్డింగ్ పెట్టబడింది. ఇప్పుడు ఈ ఒక డెసిషన్ తీసుకున్నారు, గ్రేటర్ విజయవాడ నిర్ణయం వాయిదా వేద్దాం, నిర్ణయం ఇంకా తీసుకోకుండా ఉందాం అనే నిర్ణయం తీసుకున్న కాంటెక్స్ట్లో ముఖ్యంగా ఇప్పుడు మనం విజయవాడకి కర్ణుడికి 100 శాపాల్లాగా అభివృద్ధి అవ్వకుండా ఉండడానికి ఏమున్నాయి, ప్రభుత్వాలన్నీ సవితి తల్లి ప్రేమలాగా ఎలా చూపిస్తున్నాయి అనేవి కొన్ని మాట్లాడుకుందాం. గ్రేటర్ విజయవాడ అనేక సార్లు రివ్యూలు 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 పేరుతో ఊరికే న్యూస్లో అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోతుంది, డెసిషన్ తీసేసుకుంటున్నారు, మరొక్కసారి మీటింగ్ పెట్టుకున్నారు. ఇలాంటివి చాలా ఒక 20 సార్లు చూసుంటాము. అది అవ్వకపోవడానికి ప్రభుత్వాలు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నది అనే టాకే ఎక్కువ ఉంది అనే అనేక మంది మేధావుల నుంచి, జర్నలిస్టుల నుంచి, ఆర్టికల్స్ నుంచి అనేక రీజన్స్ కోట్ చేస్తూ. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా మంత్రి గారు ఏం చెప్పారంటే, మా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ చేపడుతుంది కాబట్టి అది అయ్యేంత వరకు చేయొద్దని నిర్ణయం తీసుకున్నాము, దాని మీద నిర్ణయం అది అయ్యాక చూద్దాంలే అన్నారు అని. ఇవ్వాలనుకుంటే నోటిఫికేషన్ డిసెంబర్ 31వ తారీఖు లోపు ఇచ్చేయచ్చు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ అనేది నెక్స్ట్ ఇయర్ నుంచి అఫీషియల్గా వస్తుంది, అంటే ఇంకొక రోజు ఉంది. ఆ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉండడానికి కారణాలు అనేకం ఏమి వినబడుతున్నాయంటే, విజయవాడ గ్రేటర్ అనే నిర్ణయం ఎప్పుడైతే తీసుకుంటే ఇమ్మీడియట్గా ప్రపోజల్లో ఉన్న గ్రామాలన్నీ కలవగానే రాష్ట్రంలోనే పెద్ద నగరం అయిపోద్ది, more than Visakhapatnam, more than anything. అంత పెద్ద పెద్ద నగరం అయిపోతే అది నెక్స్ట్ మనం కట్టాలనుకుంటున్న వైట్ ఎలిఫెంట్కి ప్రాబ్లం, <laughs> అలానే ఈ పక్కనే ఇంత ఇది ఉంటే ఇంకా అంత అక్కడ ఎందుకు ఖర్చు పెడుతున్నారు, అక్కడ ఎందుకు కడుతున్నారు, ఇంకా అదేంటి ఇదేంటి ఇన్ని క్వశ్చన్స్ రావడం, అక్కడ ల్యాండ్ రేట్స్కి ప్రాబ్లం రావడం, ఇలా జరుగుద్ది అనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగానే ఇన్ని రోజులు దాన్ని అలా హోల్డ్లో ఉంచినట్టు నాంచి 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 చేసి ఇప్పుడు లాస్ట్ మూమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ చేస్తుంది కదా, ఇప్పుడు డీలిమిటేషన్ చేయకూడదు అన్నారు అనేది చెప్తున్నారు అనేది మెజారిటీ మేధావులు చెప్తున్న ఒపీనియన్. అది నిజం కూడా కావచ్చు. ఎందుకంటే అంతకుముందు గవర్నమెంటులో కూడా వాళ్ళు కొన్ని చుట్టుపక్కల ఉన్నదాన్ని అంటే ఉద్దేశపూర్వకంగానే చేశారు అనడానికి చుట్టుపక్కల ఉన్న వాటిని మున్సిపాలిటీ చేసేయడం, కొన్ని గ్రామాలు కలవకుండా వాళ్ళకి ఇంటెన్షన్ ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం ఈ క్యాలిక్యులేషన్స్తో ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు అని.
చరిత్ర ఎంతో ఘనం, ఏదో మనం ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి వాళ్ళ దగ్గర విష్ణుకుండినులు రాజులకి రాజధానిగా ఉంది, అది ఉంది, ఇది ఉంది, మొఘలులు ఇది చేశారు, అది కట్టారు, ఇదంతా ఈ చరిత్ర అంతా కాదు. కానీ అసలు మామూలుగా ఈ స్టేట్స్ ఫామ్ అయిన దగ్గర నుంచి ఆ ప్రాంతానికి ఒక range contribution from all aspects, ఒక కమర్షియల్ హబ్గా ఉండి, ఒక జంక్షన్గా ఉండి, వ్యాపారం విపరీతంగా జరిగి ట్యాక్సులు వీటిల్లో ఎంత ఎంత కాంట్రిబ్యూషన్ ఉందో అంత రిటర్ను తిరిగి ఇన్వెస్ట్మెంట్ రాని, ఎప్పుడు ఏదో ఒక అడ్డంకులు ఉన్న పట్టణంగా, నగరంగా మిగిలింది విజయవాడ. ఎందుకంటే మనం రాష్ట్రం ఫామ్ అవుతున్న కొత్తల్లో, అప్పటికి ఇంకా కంబైన్డ్ స్టేట్ ఫామ్ అవునప్పుడు డబ్బులు ఎలాగా మద్రాసు నుంచి విడిపోయాం ఇలా అనుకుంటున్నప్పుడు అప్పటి మంత్రులు, ముఖ్యమంత్రులు ఫస్ట్ మీటింగ్లో ఒక్క బెజవాడ మార్కెట్ నుంచే మనం సరిగ్గా ఆర్గనైజ్ చేసుకుంటే మన రాష్ట్రానికి కావాల్సిన దానిలో 60% ఆదాయం వస్తుంది అన్నారండి. ఎందుకంటే అంత కమర్షియల్ హబ్. ఇప్పుడు ఆర్టీసీ తరతరాలుగా నష్టాల్లో ఉన్న ఆర్టీసీకి అత్యంత ప్రాఫిటబుల్ జోన్స్, ఎక్స్ట్రా ఇన్కమ్ ఇచ్చి వేరే చోట నష్టాలన్నింటినీ భర్తీ చేసి ఫీడ్ చేసే అంత రెవెన్యూ విజయవాడ నుంచి జనరేట్ అవుతూ ఉంటుంది. ఇక రైల్వేకి అయితే చెప్పాల్సిన అవసరం, రైల్వేకి అయితే అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రైల్వేకి దేశంలోనే ఆల్వేస్ టాప్ 10లో and most of the times top 5లో వస్తుంది స్టేషన్ రెవెన్యూ జనరేషన్లో ఎప్పుడు కూడా. అంటే మనకి ఇక్కడ రేటింగ్స్ ఇచ్చుకుంటారు, 500 కోట్ల కంటే ఎక్కువ రెవెన్యూ వచ్చే వాటికి టాప్ రేటింగ్, టాప్ బ్యాండ్ లాగా రైల్వే డిసైడ్ చేసుకుంటుంది. వాటిలో ఎప్పుడు విజయవాడ ఉంటుంది. మనకి ఖరగ్పూర్ ఉన్నట్టే, ఢిల్లీ ఉన్నట్టే, అలానే విజయవాడ కూడా ఎప్పుడు ఉంటూ ఉంటుంది. సో అవసరాన్ని బట్టి, డిమాండ్ని బట్టి జరిగిన మనం మాట్లాడుకుంటే దేశంలోనే బిగ్గెస్ట్ అది, ఏషియాలోనే బిగ్గెస్ట్ ఆటో నగర్, ఇంకా బస్ స్టాండ్ అంటే దేశంలోనే టాప్ 3లో ఉంది. ఇవి అవసరాన్ని బట్టి ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు క్రియేట్ అయినాయి. ఎంత అవసరమో అంత, అంతకుముందు అవి కూడా జరగలేదు. కానీ ఎన్టీఆర్ చనిపోయిన తర్వాత ఇక్కడ ఎంత అవసరం ఉందో, ఎంత రెవెన్యూ జనరేషన్ ఉందో దానికి తగ్గట్టు ఫెసిలిటీస్, దానికి తగ్గట్టు ఎక్స్పాన్షన్, దానికి తగ్గట్టు దీన్ని అప్లిఫ్ట్ చేయాల్సిన నెసెసిటీ ఎప్పుడూ జరగలేదు అని చెప్పొచ్చు. లాస్ట్ పాతికేళ్ళలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా కొంతమంది ఒక పర్సెప్షను ఒక పార్టీకి అనుకూలంగా ఎక్కువ ఉంటారు అనుకుని ఇంకో పార్టీ చేయదు. ఏ పార్టీకి అయితే ఎక్కువ మంది అనుకూలంగా ఉంటారు ఈ ప్రాంతం అంతా అనుకుంటారో ఆ పార్టీకి మాకు తప్ప వేరే వాళ్ళకి ఎవరు వేస్తారో వాళ్ళ ఫోకస్ అంతా వేరే చోట ఉంటుంది. ఇది ఎప్పుడు జరిగేది. రెండు విధాలుగాను ఒక స్టెప్ మదర్లీ ట్రీట్మెంటు. ఏదో ఇంకా ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, ఇక్కడ ప్రొక్యూర్ చేయడానికి ఎక్కువ వీలు లేదు, చుట్టుపక్కల ఎక్స్పాన్షన్ స్కోప్ లేదు, ఇలా ఏదో కర్ణుడికి 100 కారణాలు ఉన్నట్టు ఏవో చెప్పుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇంకా చిన్న కూతురికి ముందు పెళ్లి చేయాలంటే పెద్ద కూతురికి కుజదోషం ఉందని పక్కన పెట్టని ఏదో ఏదో ఒక కథ చెప్తూ ఉంటారు కొంతమంది. అట్లా ఇప్పుడు మన వైట్ ఎలిఫెంట్కి అంతా మంచి జరగాలంటే విజయవాడని ఇండైరెక్ట్గా కొంచెం హోల్డ్లో పెట్టాలి లేదా తొక్కేయాలి అనేది జరుగుతుంది అనేది చాలామంది దగ్గర నేను విలేకరుల దగ్గర, జర్నలిస్టులు, మామూలు ఇంటర్వ్యూల్లో, ఆర్టికల్స్లో అందరి, నా ఒక్కడి ఒపీనియన్ కాదు, ఎంతోమంది మేధావులు ఈ ఒపీనియన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అది ఎందుకంటే మనం ఇలానే ఉంటే రావాల్సిన పుష్, రావాల్సిన ఎలకేషన్ ఆఫ్ ఫండ్స్ రాకపోతే ఈ రోజున్న నీడ్కి, ఈరోజు అవ్వాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి విజయవాడలో ఈరోజు ఎలా ఉందో అది చూస్తే, డిమాండ్ వర్సెస్ ఎంత ఎలకేషన్ ఆఫ్ ఫండ్స్ ఉందో చూస్తే మహా ఒక పెద్ద పెద్ద పల్లెటూరు లాగా అలా మిగిలిపోతాయి అక్కడున్న నగరాలు. నాకు గుర్తుంది, దేవేంద్ర గౌడ్ గారు నా చిన్నప్పుడు, ఎప్పుడు నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు ఏదో ఈనాడులోనే ఒక స్టేట్మెంట్ వచ్చింది. విజయవాడకి ప్రభుత్వం ఎన్నిటికో ఫైల్ పెండింగ్ ఉంది, బాకీ ఉంది, జీతాలు, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ కార్పొరేషన్కి ఇవ్వాల్సినవే మొత్తం విజయవాడ క్లియర్ చేయాలంటేనే ఒక 1500 కోట్లు కావాలి అని. ఆ బాకీ ఈ రోజుకి బాకీలానే ఉంది. ఇప్పటికీ ఎక్స్ట్రా ఫండ్స్ అలొకేట్ చేసి అంతా క్లియర్ అయ్యి అట్లా ఉండదు. అంటే ఎంతో కొంత డెఫిసిట్లోనే ఉంటుంది ఎప్పుడు. ఉంది. సర్ప్లస్ బడ్జెట్ కానీ రెవెన్యూ జనరేషన్ హై ఉండి ఇంకా అలా చేసే పరిస్థితుల్లో ఈ రోజుకి లేదు. అప్పుడు పుష్కరాలు అప్పుడు ఎప్పుడో ఖర్చు పెడతారు, అలా ఇలా ఏదో వస్తుంది, అంత ఫండ్స్ ఎందుకనే గవర్నమెంట్ ఇంకోటి వస్తుంది, అలా అది కూడా బ్యాక్కి వెళ్ళిపోద్ది. ఇప్పుడు 2014లో స్టేట్ ఫామ్ అయినప్పుడు అప్పటికి ఇంకా మనకి కన్స్ట్రక్టెడ్గా ఏదీ లేదు, ఇక్కడ నుంచి కొంత చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. 2014 to 19 ఏమన్నా కొంచెం ఫోకస్ ఉందేమో, అదొకటి. ప్లస్ జనరల్గా చెప్పాలంటే పొలిటికల్ లాబీ విజయవాడది స్ట్రాంగ్ ఉండబట్టి ఒక కొన్ని వందల కోట్లు పెట్టి, ఒక 1200 కోట్లు పెట్టి ఫ్లైఓవర్స్ అట్లా ఇట్లా కొంచెం ఆ పీరియడ్లో ఒక కొంచెం రీజనబుల్ పీరియడ్ 2014 to 19 జరిగింది. నాకు చాలా సర్ప్రైజింగ్ ఏంటంటే ఇప్పుడు ఆ మాత్రం లాబింగ్ చాలా నగరాలకి జరగదు. ఇప్పుడు గుంటూరుని ఎగ్జాంపుల్గా తీసుకుంటే పక్కనే ఉంది కాబట్టి ఈరోజు ఒక మంచి ఎంపీ వచ్చి ఆయన మినిస్టర్ అయ్యి ఉండి పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన ఇంపెడిమెంట్స్ని క్లియర్ చేసి చేస్తున్న చూస్తే అవి 50 కోట్లు 70 కోట్లు ఇప్పుడు వరకు శాంక్షన్ చేయించలేక ఫ్లైఓవర్స్ పూర్తి అవ్వలేదా? ఒక అంటే 50, 70, 100 క్రోర్స్ పనులు కూడా 20 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయి. అంత వీక్ లీడర్షిప్, అంత వీక్ ఫోకస్, అంత weak lobbying towards these areas జరుగుతుంది అంటానికి గుంటూరు ఎగ్జాంపుల్ కూడా నేను తీసుకొని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు అట్లీస్ట్ అది జరుగుతుంది, ఇంకా చాలా జరగాలి. ఎందుకంటే ఎన్నేళ్ళు అవుట్ ఇవ్వాల్సినంత ఎంఫసిస్, ఇవ్వాల్సినంత ఫండ్స్ ఇవ్వకపోతే ఒక ప్రాంతం ఎట్లా అవుద్ది? ఇప్పుడు కొంతమంది గ్రేటర్ విజయవాడ చేయకపోవడానికి నేను రీజన్స్ చెప్తే మళ్ళీ అయితే గుంటూరు కూడా చేయకూడదు కదా, గుంటూరుకి అయితే చేశారు కదా, నోటిఫికేషన్ ఇచ్చారు కదా. గుంటూరుకి 27 విలేజ్లే కలిపి అది కాంపిటేటర్ కాదు మన వైట్ ఎలిఫెంట్కి, అది కాంపిటేటర్ కాదు. దాన్ని చేయటం వల్ల అదేం కాంపిటీషన్ వస్తుంది అని కాదు. అదే విజయవాడని చేస్తే రాష్ట్రంలోనే పెద్ద నగరం అయిపోద్ది ఇమీడియట్గా. ఎందుకంటే ఇక్కడ 81 గ్రామాలు ఉన్నాయి గ్రేటర్ విజయవాడలో కలపడానికి రెడీగా. అండ్ జనాభా 48 లక్షలకు చేరుకుంటుంది కలిపితే. ఆల్రెడీ విజయవాడ జనాభా 23 to 24 lakhs ఉంది, ఇవి కలపగానే 48కి వెళ్ళిద్ది. అదే గుంటూరు జనాభా అయితే ఇప్పుడు 10 లక్షలే ఉంది, కలిపితే 12-13 లక్షలకి వెళ్ళిద్ది. So it's not a competition కాబట్టి అది చేసేసిన ఇష్యూ లేదు కాబట్టి చేశారు అనేది మరి మనం అనేక అనాలిసిస్ని బట్టి, అనేక ఆర్టికల్స్ని బట్టి తెలుసుకుంటున్న విషయం. ఇకపోతే ఒకటే ఒక ఈ ఇంకా దీన్ని ఏమనాలి, గుడ్లు మెల్లన్నాలా, ఎంతో కొంత అదృష్టం అనాలా, ఈ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న వాటికి ఈ నీడ్ ఉంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి పాజిటివ్ థింగ్స్ ఏంటంటే, ఒకటి విజయవాడ రైల్వే స్టేషన్ అప్గ్రేడ్ 950 క్రోర్స్తో చేయటం. ఎందుకు, దేశంలోనే టాప్ 5 స్టేషన్స్లో ఒకటి కాబట్టి. ఇప్పుడు అమృత్ పథకం ద్వారా అన్ని స్టేషన్స్ అప్గ్రేడ్ చేసుకుంటూ అలా చేయడంతో పాటు మనకి ముందు రైళ్లు తీసుకొచ్చిన యావరేజ్ స్పీడ్ చాలా తక్కువ ఎందుకు ఉందని చాలామంది డౌట్ పడుతుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి వందే భారత్ తీసుకొచ్చాము, ఏవి తీసుకొచ్చినా కానీ వాటి స్పీడ్ ఏమో 150-200 వరకు ఉందంటారు. స్టిల్ 5 గంటలు వెళ్తున్నాయి ఏంటి 300 కిలోమీటర్లు కూడా అంటే, అన్నిటికంటే రైళ్ళు మా ఎలకేట్ అవ్వడానికి ముందు, ఆ రూట్లో శాంక్షన్ చేయడానికి ముందు అక్కడ పట్టాలు అప్గ్రేడ్ అయ్యాయా లేదా అనేది ఇంపార్టెంట్. డబ్లింగ్ వర్క్స్, గూడ్స్ తీసుకెళ్ళే దగ్గర డబ్లింగ్ వర్క్స్ జరగడం కానీ, ఆ పట్టాలు అంత స్ట్రాంగ్గా ఉండడం కానీ, అది జరగడం వల్ల అప్పుడు నిజంగా స్పీడ్ పికప్ అయింది. ఇప్పుడు రైల్వేకి విజయవాడ అభివృద్ధి చాలామందికి, ఎక్కువ మందికి తెలియని విషయం, చాలా న్యూస్లో అక్కడక్కడ ఇంటర్వ్యూస్లో డైరెక్ట్గా అధికారులు, రైల్వే అధికారులు వాళ్ళ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు రైల్వే వాళ్ళు విజయవాడకు ఒక జోన్ చేసుకోవాలన్నారు. ఎందుకంటే వాళ్ళకి అవసరం, ఇది డిమాండ్ కాదు, సెంటిమెంట్ కాదు, వాళ్ళకు అవసరం కాబట్టి విజయవాడ ఒక రైల్వే జోన్గా చేసుకోవాలని వాళ్ళు మొత్తం సిద్ధం చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే, సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది, అక్కడ ఒక సెంటిమెంట్ ఉంది, విశాఖపట్నం జోన్ చేస్తే నిజంగా అది ఎంత కాంట్రిబ్యూట్ అయ్యిద్ది, ఫీజిబిలిటీ ఉందా లేదా, అయిష్టంగా చేసిన జోన్ అది. ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే అయిష్టంగా చేసిన జోను, ఒరిస్సాలో సగం, ఎక్కడో ఎక్కడో ముక్కలు ముక్కలు కలిపి నిజంగా అటువైపు ఉత్తరాంధ్రకి ఎంతవరకు కాంట్రిబ్యూట్ అనేది అవుద్ది అనేది నాకు డౌటే. కానీ విజయవాడ వాళ్ళు ఒక జోన్ చేసుకోవాలనుకున్నారు, ఎవ్వరు డిమాండ్ చేయలేదు, వాళ్ళే చేసుకోవాలనుకున్నారు. ఇది ఎంపీ ఎక్స్ఎంపీ సాయి ప్రతాప్ వెళ్ళినప్పుడు కూడా ఏదో డిస్కషన్లు వస్తే, ఒక్కళ్ళు అడగండి అయ్యా, ఒక్క రిక్వెస్ట్ పెట్టండి, మీరు ఈ రోజు అడిగితే రేపు ఓకే చెప్పేసేవాళ్ళు, మాకు అవసరం విజయవాడ జోన్ అన్నారండి. అట్లా రైల్వేకి అవసరం కాబట్టి ఒక 950 క్రోర్స్తో ఎయిర్పోర్ట్ లెవెల్లో రైల్వే స్టేషన్ వస్తే ఫ్రైట్ కారిడార్ దేశంలోనే ముఖ్యంగా సెంట్రల్ ఇండియా, నార్త్ ఇండియాతో స్టార్ట్ అయ్యి ఇక్కడికి వస్తుంది. విజయవాడతో ఎండ్ అయ్యి ఇటువైపు ఈస్టర్న్ సైడ్ కలపటం, వెస్ట్ సైడ్ సెంట్రల్ ఇండియా వరకు వెళ్ళేది ఫ్రైట్ కారిడార్ కూడా వచ్చి అలా. అండ్ అంటే దేశం మొత్తాన్ని ఒక యూనిట్గా చూసి అప్రిషియేషన్ పొందే విధంగా రోడ్స్ అవన్నీ డెవలప్ చేస్తున్న నితిన్ గడ్కరీ లాంటి వాళ్ళు ప్రీవియస్ గవర్నమెంట్ మోకాలడ్డి ముందుకెళ్ళనివ్వకుండా చూద్దాం అనుకున్నా కానీ బుల్డోజ్ చేసి మరీ వెస్ట్ బైపాస్ లాంటివి ఓకే చేయించి, ఇప్పుడున్న విజయవాడ హైదరాబాద్ లాంటి హైవే దాన్ని 6 లైన్ చేయించడంతో పాటు ఒక గ్రీన్ ఫీల్డ్, అంటే ఇక్కడ డిమాండ్ అంత ఉంది. విజయవాడ హైదరాబాద్ హైవే ఇప్పుడు 6 లైన్ చేసినా కూడా ఇంకా చాలానంత విపరీతమైన డిమాండ్, యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, వెహికల్స్ కొన్ని వేలు వెళ్తాయి, ట్రాన్స్పోర్టేషన్ హబ్ జంక్షన్ కాబట్టి ఇంకో గ్రీన్ ఫీల్డ్ హైవే ఆయన విజయవాడకి వెళ్ళాలనుకుంటే దాన్ని అమరావతికి మళ్ళించాలని అనుకుంటున్నారు. అది ఆయన మాత్రం ప్రెస్లోను వీడియోలోను విజయవాడనే, హైదరాబాద్ టు విజయవాడ ఇంకో గ్రీన్ ఫీల్డ్ వేయాలి, అంత డిమాండ్ ఉంది, అంత అవసరం ఉంది అని ఆయన అన్నాడు. సో అలా డిమాండ్ ఉన్న వాటికి సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని చేసేవి. ఎందుకంటే ఇప్పుడు గ్రేటర్ విజయవాడ అనే కాన్సెప్ట్ గురించి సెన్సెస్ అయ్యాక చూద్దామన్నారు అని చెప్పి అది ఊరికే పై పైన చెప్పే మాట. ఎందుకంటే ఆ లోపు మళ్ళీ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. పంచాయతీ ఎలక్షన్స్ వస్తే చుట్టుపక్కల ఉన్న విలేజెస్గా ఈరోజు ఉండి ఆల్మోస్ట్ విజయవాడలోనే కలిసిపోయినా విజయవాడే అని ప్రజలు అనుకునే వాటిని కూడా గ్రామ పంచాయతీగా ఉన్న వాటిల్లో ఎలక్షన్స్ జరుగుతాయి. వాటికి సర్పంచులు వస్తారు, వీళ్ళందరూ వస్తారు. కాబట్టి అయ్యో సర్పంచులు వచ్చారుగా ఇంకో 5 ఏళ్ళు వాళ్ళ టర్మ్ అయ్యే వరకు చేయడం కుదరదు అంటారు. అంటే ఈ ఇంకో ఇప్పుడు జనాభా సెన్సెస్ ఇవన్నీ మాట్లాడుతున్న 1 ఇయర్, ఈలోపు పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి, వాళ్ళు 5 ఏళ్ళు ఉంటారు. అంటే ఇంకొక 6 ఏళ్ల వరకు గ్రేటర్ విజయవాడ అవటానికి లేదు. 2005లో వచ్చిన బిల్లు, అదే ఒక డ్రాఫ్ట్ బిల్లు లాంటిది ప్రపోజలు 2005 నుంచి 2025 అయింది. ఇంకో 6 ఏళ్ళు అయితే అంటే 25 ఏళ్ళు అయిన తర్వాత ఇంకో 6 ఏళ్ల తర్వాత ఎవరు రూలరో, ఎవరు ఎక్కడుంటారో, ఎవరు రాజు ఎవరు రెడ్డో అంటారు కదా, అట్లా అసలు తెలియనే తెలియదు అప్పుడు ఎవరు ఉంటారో, ఏం డెసిషన్ ఉంటుందో. ఎందుకంటే మనం ప్రీవియస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి అలాంటి చేసే ఉద్దేశం లేదని చాలా క్లియర్గా అర్థమయ్యేలాగా సిగ్నల్ ఇచ్చారు వాళ్ళు, మేము చేయాలనుకోవటం లేదు అని. చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీగా చేసేసి విజయవాడ గ్రేటర్ అవ్వకుండా చూడడానికి వాళ్ళు చేయాల్సింది చేశారు. చేస్తారు అనుకున్నోళ్ళు వేరే కారణాలతో చేయకుండా ఉన్నారు. ఇంకో 6 ఏళ్ల తర్వాత ఏమవుద్దో ఎవరికి తెలియదు.
కాబట్టి స్టేట్ గవర్నమెంట్స్ నుంచి ఏదో పై పైకి చెప్పే వేరే రీజన్స్, కవరప్ రీజన్స్ ఇవన్నీ పక్కన పెడితే అవే నడుస్తుంటాయి. డైరెక్ట్గా ఉన్నది ఉన్నట్టు చెప్పకుండా హిడెన్ రీజన్స్ వల్ల వీళ్ళు చేస్తారని హోపు లేదు. కాబట్టి ఏదైనా డెవలప్మెంట్ స్కోప్ ఏమైనా ఉంటుంది అంటే అది ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ దేశానికి అవసరమైన ఆస్పెక్ట్స్ని బట్టి చేస్తున్న రైల్వే ఫ్రైట్ కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ ఇక్కడ డిమాండ్ ఉందని తెలుసు కాబట్టి వాళ్ళకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సెంట్రల్ గవర్నమెంటే చేస్తుంది. అండ్ హైవేస్ కానీ అవన్నీ కానీ చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల చాలా గ్రేట్గా జరుగుతున్న హైవే ప్యాకేజెస్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంటే. So hope only central government ద్వారా మాత్రమే ఉందని నేను అనుకుంటున్నాను.